శర్వాణి శశిశేఖరాంఘ్రియుగళీ దివ్యార్చన ప్రస్ఫురద్బ్రహ్మానందమరందపాన సుహితస్వాంతాః ప్రశాంతాః సదా. ఏ స్మృత్యా సమకామకోటిఘటన వ్యాపారకల్పద్రుమాః కాంచ్యాం సిద్ధిగతాన్ జగద్గురువరాన్ శ్రీచంద్రచూడాన్ భజే. వేదే బ్రహ్మ సమః తదంగనిచయే గర్గోపమస్తత్కథా తాత్పర్యార్థ విచారణే గురుసమః తత్కర్మ సంకీర్తనే ఆసీజ్జేమినిరేవ సూత్రనిచయస్యార్థోపసంవర్ణనే వ్యాసేనైవ సమః సశంకర గురుర్జేజీయతాం మానసే. వివాహ సంస్కారాన్ని గురించినటువంటి ప్రవచనం. దాంట్లో పాణిగ్రహణ మంత్రాలు, వధువును ఉద్దేశించి వరుడు మాట్లాడేటటువంటి మంత్రముల ద్వారా మాట్లాడే విషయాలు. గృభ్ణామి తే సుప్రజాస్త్వాయ హస్తం మయా పత్యా జరదష్టిర్యథా సహ భగో అర్యమా సవితా పురంధర్మహ్యం త్వా దుర్గార్హపత్యాయ దేవా అనంటూ ఈ మంత్రంలో అనేక మంది దేవతలు నాకు నిన్ను సమర్పించారు, భార్యగా వాళ్ళందరూ నాకు సమకూర్చారు అని చెప్పుకున్నాడు. తర్వాత కూడా మాట్లాడుతూ తేహ పూర్వే జనాసో యత్ర పూర్వవహోహితాః మూర్ధన్వాను యత్ర సౌభ్రవః పూర్వో దేవేభ్యాతపతు అనే మంత్రంలో మాట్లాడుతూ కూడా ఇదివరకు చెప్పినటువంటి భగుడు, అర్యమ, సవిత, పురంధి అనేటటువంటి దేవతలే కాక మరొక దేవత సౌభ్రవ మూర్ధన్వాన్ అని రెండు మాటలతో ఆదిత్యుడు కూడా ఈ వివాహాన్ని సమకూర్చడంలో ఆయన పాత్ర కూడా ఉంది. ఆయన నిన్ను నాకు భార్యగా ఏర్పరిచారు అని మాట కూడా చెప్పుకుంటున్నాడు. దాంట్లో సు సౌభ్రవ అనంటం చేత శుభ్రు అంటే స్త్రీ అని ఆమెకు సంబంధించినటువంటి కుమారుడు కాబట్టి సౌభ్రవ అనే అర్థం వస్తుంది.
శుభ్రూ శబ్దానికి అర్థం అదితి అని, ఆమె యొక్క కుమారుడు ఆదిత్యుడని, ఇలాంటి అర్థాలు భాష్యకారుడు రాశారు. శుభ్రూ శబ్దానికి సామాన్య స్త్రీ కూడా శుభ్రు కావచ్చు. అంటే శోభనే భ్రువు యస్యాస శుభ్రూహు తస్యాహ అపత్యం పుమాన్ సౌభ్రవ అనే అర్థం మనం చెప్పినట్లయితే అందంగా ఉండే ఏ స్త్రీ అయినా శుభ్రూహకు అవుతుంది. అటువంటప్పుడు ఆదిత్యుడే అని మనం చెప్పాలని ఏమిటి అక్కడ నియమం అని మనం ఆలోచించినట్లయితే ప్రకరణమంతా దేవతలతో నడుస్తోంది కాబట్టి దేవతలే నిన్ను నాకు ఇచ్చారు అని చెప్పుకుంటున్నాడు కనుక, పైగా మూర్ధన్వా అని ఇంకో మాట కూడా ఉంది ఇక్కడ. అంటే ఉన్నవాళ్లల్లో ఆయన చాలా ముఖ్యుడు అని అర్థం అన్నమాట. అంటే శిరస్సు లాంటి మనిషి అనుకో మూర్ధన్వాన్ అంటే, అంటే అందరిలో కల్లా ఆయన ఆదిత్యుడు సూర్యభగవానుడు శిరస్సు లాంటి వాడు, ముఖ్యుడు. ఎందుకంటే ఆయన అంతరిక్షలోకంలో ఎప్పుడూ ప్రకాశిస్తూ ఉంటూ ఉంటాడు, అందుకోసం కూడాను. పైగా పూర్వో దేవేభ్య ఆతపతు అని ఇంకో మాట కూడా మాట్లాడాడండి. ఆతపతు అని అంటం చేత ఆయన ఎక్కువగా ప్రకాశిస్తూ ఉంటూ ఉండేవాడు అనే భావం కూడా దీంట్లో మనకు పరిపూర్ణంగా కనపడుతోంది. అత్యంతం తాపయుక్తశ్చ, ఎక్కువగా తాపాన్ని ఇచ్చేటటువంటి వాడు. వేసవికాలం చూడండి, ఆయన తాపాన్ని మనం భరించలేం అసలు, అలాంటి వాడనమాట. కాబట్టి ఆయన కూడా నిన్ను నాకు సమకూర్చడంలో సహాయం చేశాడు అనే భావాల్ని ఈ మంత్రంలో చెప్పుకున్నాడు. ఇక్కడ మనకు ఒక సందేహం అండి, ఏమిటంటే నువ్వు చెప్పిన ప్రకారంగా చూచినట్లయితే ఆ ఆదిత్యుడు కూడా వధువుని సమకూర్చడంలో ఆయన కూడా ఒకడున్నాడు అని అన్నావు, బాగానే ఉంది. కానీ అసలు ప్రధానమైనటువంటి మన అగ్నిని విడిచిపెట్టేసేవేమిటయ్యా? అసలు అగ్ని ద్వారా కదా వివాహం అంతా జరిగేది. పైగా vedas ఏం చెబుతున్నాయో తెలుసా? అగ్నిరగ్రే ప్రథమో దేవతానాం అని అంటాయండి. అందరిలో కల్లా మొట్టమొదట్లో ఉంటాట అగ్ని అనేమో వేదమంత్రాలు చెబుతున్నాయి మనకి. అటువంటి పరిస్థితుల్లో ఆయన్ని విడిచిపెట్టి మిగతా వాళ్ళందరినీ చెబుతున్నావేమిటి? ఈ ఆదిత్యుడికి బదులు పోనీ ఆయన్ని చెప్పపోయినావా అని అడగడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ బాగా ఆలోచించినట్లయితే ఆ ఆదిత్యుడు ఈ అగ్ని ఇద్దరు కూడా ఒకటే. పైగా మరొకటి, పూషాత్వేతో నయతు హస్తగృహ్యాశ్వినౌ త్వా ప్రవహతాగం రథేన గృహాన్ గచ్చ గృహపత్ని యథాసో వశినీత్వం విదధమాపదాసి అని గృహప్రవేశానికి తన ఇంటికి తన ఇంటికి తీసుకెడుతూ మాట్లాడుతూ ఈ మంత్రం చెప్పాడు వరుడు. ఓ వధువు, నువ్వు మన ఇంటికి పెడదాం అని ఆ విషయంలో ఈ పూష అంటే సూర్యభగవానుడు నీకు సహాయంగా ఉంటాడు అని ఆ ప్రకరణంలో ఆయన సంబంధం కూడా ఉంది.
కానీ అగ్ని సంబంధం కూడా లేకపోలేదు కదా, మరి మరి అగ్నిని ఎందుకు వదిలిపెట్టినట్టు? పోనీ ఈ సౌభ్రవ శబ్దం చేత అగ్నిని కూడా మనం చెప్పకూడదా అని ఒకనొక ఆలోచన అండి. నిజంగా చెప్పచ్చు, చెప్పడానికి అవకాశాలు ఉన్నాయి. ఆయన కూడా మూర్ధన్వాన్ అంటే అందరిలో కల్లా చాలా ముఖ్యుడు, అగ్నిరగ్రే ప్రథమో దేవతానాం అని ఉంది కాబట్టి అందరికంటే ముందుంటాడు కనుక ఆయన కూడా మనకి అవకాశాలు ఉన్నాయి. తర్వాత అందరిలో కల్లా మూర్ధన్యుడు, పైగా అగ్నిర్మూర్ధాదివ కగుత్పతి పృథివ్యాయం అనే మంత్రం కూడా ఆయన మూర్ధస్థానంలో ద్యులోకంలో ప్రకాశిస్తూ ఉంటాడు అగ్ని అని అక్కడ కూడా మనకు కనపడుతోంది. ఇన్ని ఉంటూ ఉండగా పోనీ అగ్నిని కూడా మనం తీసుకుంటే బాగుంటుందేమో అని నాకు అనిపిస్తోందండి అని ఎవరైనా ఒకవేళ ప్రశ్నించే అవకాశాలు ఉన్నాయి. ఉన్నప్పటికీ కూడా మనం ఒక విషయం చెప్పచ్చు, అగ్నికి ఆదిత్యుడికి ఇద్దరికీ పెద్ద తేడా లేదయ్యా, ఇద్దరు ఒకటేను. మంత్రాల్లో కూడా అగ్నిం వావాదిత్య సాయం ప్రవిశతి అని సాయంత్రం వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆదిత్యుడు అగ్నిలో ప్రవేశించి వెళ్ళిపోతాటండి అని స్వయంగా చెబుతోంది. అగ్నిం వావాదిత్య సాయం ప్రవిశతి తస్మాదగ్నిర్దూరాన్నక్తం దదృశే ఉభే తేజసీ సంపద్యేతే. రాత్రిపూట ఆదిత్యుడు తేజస్సు ప్లస్ అగ్ని తేజస్సు రెండూ కలిసి చాలా గొప్పగా ఉంటాయి కాబట్టి అగ్నిలో అగ్ని ఎంతో దూరాన్ని దగ్గరగా ఉన్నా దూరం నుంచి కూడా మనం దగ్గరగా ఉన్నట్టుగా చాలా గొప్పగా తేజస్సుతో దగదగా మెరిసిపోతూ ప్రకాశిస్తూ ఉంటూ ఉంటాడు. ఎందుకంటే రెండు తేజస్సులు కలిసి ఉన్నాయి కాబట్టి. ఒక తేజస్సు తనది, రెండో తేజస్సు ఆదిత్యుడిది. సూర్యుడు కూడా ఆయనలోనే రాత్రిపూట ప్రవేశించి ఉన్నాడు కాబట్టి ఈ రెండు తేజస్సులతో చాలా గొప్పగా ప్రకాశిస్తున్నాడు అని అర్థం అనమాట. అంటే అగ్ని ఇంట్లో రాత్రిపూట ఆదిత్యుడు కూడా ఉంటాడు అన్న సంగతి తెలుస్తోంది. వాళ్ళిద్దరికీ ఐకమత్యం లేకపోతే వీళ్ళింటో ఆయన ఎందుకు వచ్చి ఉంటాడు? మనం ఎవరైనా గిట్టని వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం ఉంటామా? ఉండం కదా. ఆప్తుడైతే ఉంటాం, లేకపోతే వెళ్ళం అసలు. అందువలన మళ్ళీ పొద్దున్నే ఆయన వస్తూనే ఏం చెప్తాడు తెలుసా? ఏమో అగ్నిదేవా, రాత్రి నా తేజస్సు నీకు ఇచ్చాను కదా, మళ్ళీ నాకు పొద్దున్నే ఇచ్చేసేయమని చెబుతాడు. ఉద్యంతం వావాదిత్యమగ్నిరను సమారోహతి అని అంటుంది శృతి. రాగానే మళ్ళీ ఆయనకి ఇచ్చేస్తాట. ఆయన బ్రహ్మాండంగా మళ్ళీ పొద్దునపూట ప్రకాశిస్తూ ఉంటూ ఉంటాడు. ఈ రకంగా వాళ్ళిద్దరూ ఒకటేనే విషయాన్ని అనేక చోట్ల మనం వింటూనే ఉన్నామండి. అందువలన సౌభ్రవ శబ్దం మూర్ధన్వాను ఎత్ర సౌభ్రవ పూర్వో దేవేభ్య ఆతపతు అన్న మంత్రంలో ఈ సౌభ్రవ శబ్దం ఒకవేళ ఆదిత్యుడితో పాటు అగ్నిని కూడా చెప్పినా మనం చెప్పచ్చు. పైగా మరొకరి రహస్యం కూడాను ఏమిటి తెలుసా అండి? అసలు మనం ఇచ్చేటటువంటి హవిర్భాగాలు కర్మకాండలలో యజ్ఞయాగాది కర్మానుష్ఠాన కాలంలో యజమానుడు అగ్నిడు అగ్నిలో హోమం చేస్తూ ఉంటాడు. ఆ హోమం చేయగా ఆ హవిస్సు మొట్టమొదట్లో ఏమవుతుందో ఒక ప్రణాళిక అడుగడుగునా మనం చెబుతూనే ఉంటాం. అగ్నము ప్రాస్తాహుతి సమ్యగాదిత్యముపతిష్టతే ఆదిత్యా జాయతే వృష్టిర్వృష్టేరన్నం తతః ప్రజాః అని ఈ శ్లోకం ఎప్పుడూ చెబుతూనే ఉంటాయి. ఇది మంత్రంగా కూడా చాలా చోట్ల వ్యాఖ్యానాలు కనపడుతున్నాయి. అంటే అగ్నిలో వేసినటువంటి ఆహుతి వెంటనే సూర్యభగవానుడికి చెందుతుందండి. వీళ్ళిద్దరూ ఒకటే. ఈయన ఏం చేస్తాడంటే వెంటనే సూర్యుడి దగ్గరికి పంపిస్తాడు. ఆయన దాన్ని అంతటినీ పరిశీలించి సూర్య మేఘమండలంలో పంపించి దాన్ని మళ్ళీ ఉదక రూపంగా మార్చేస్తాడు ఆయన. తర్వాత తర్వాత క్రమంగా వాయుదేవుడి యొక్క సహాయం వలన ఆ ఉదక మండలంలోంచి మళ్ళీ భూ వర్షం వచ్చి మన భూలోకంలో మళ్ళీ పడుతుంది అని ఓ జగచ్చక్రం ఇలా తిరుగుతూ ఉంటూ ఉంటుందని వేదాలలో అడుగడుగునా కనపడుతూ ఉంటుంది. భగవద్గీతలో గీతాచార్యుడు చెప్పాడు, ఉపనిషత్తుల్లో కనపడుతుంది. ఎక్కడ చూసినా ఈ విషయాలన్నీ మనకు వింటూనే ఉంటాం మనం. కాబట్టి వాళ్ళిద్దరూ కూడా ఒకటే అనే విషయం మనకు తెలుసుకోవాలి. మరొక మాట కూడాను, అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత అనేటటువంటి గీతాశ్లోకంలో ఆయన పరమాత్మ అగ్ని రూపంతో ఉన్నాడని, వైశ్వానర రూపంతో లోపల ప్రవేశించి మన లోపల ఆయన మనం తిన్న ఆహారాన్ని మళ్ళీ పచనం చేస్తున్నానని ఎన్నో విశేషాలండి, ఒకటి కాదు రెండు కాదు. కాబట్టి మూర్ధన్వాను యత్ర సౌభ్రవ పూర్వో దేవేభ్యాతపతు అనే మంత్రంలో సౌభ్రవ శబ్దం చేత ఆదిత్యుడు చెప్పినా చెప్పచ్చు. ఒకవేళ అగ్నిని కూడా మనం చెప్పాలనుకున్నా కూడా చెప్పినా ఇబ్బంది ఏం లేదు. ఇంతవరకు ఈ రకంగా ఆ పాణిగ్రహణ మంత్రాల్లో ఈ భావాలన్నీ కూడాను వరుడు ఆ వధువుకి తెలియజేస్తున్నాడు అనమాట. దానికి అర్థం. తర్వాత మాట్లాడుతూ ఇంతవరకు భగుడు, అర్యమ, సవిత, ఇంద్రుడు, ఆదిత్యుడు ఇలాంటి వాళ్ళందరూ ఈమెను ఇతనికి భార్యగా సమకూర్చడంలో వీళ్ళందరూ చాలా పెద్ద ప్రయత్నం చేశారు అని చెప్పాడండి. ఇప్పుడు అంటాడు మళ్ళీ, సరస్వతి ప్రేదమ వసుభగే వాజినీవతి తాం త్వా విశ్వస్య భూతస్య ప్రగాయామస్య గ్రతః. ఈ మంత్రంలో సరస్వతీదేవి కూడా చాలా సహకరించిందని చెబుతున్నాడండి. అబ్బో, ఆవిడ కూడా తలుచుకుందండి. మరి వివాహాలు చేసేటప్పుడు అందరూ దేవతలందరూ కూడాను మనకు అనుకూలిస్తారు కదండి. దాంట్లో సరస్వతీదేవి అంటే చాలా ముఖ్యం. అసలు ఆవిడ లేనిదే మంత్రమే రాదండి బాబు. మనం వేదమంత్రాలు చెప్పాలి కదా, హోమాలు చేయాలి కదా. చేయాలంటే సరస్వతీదేవి అనుగ్రహం ఉంటే కానీ వాక్కు రాదు కదా.
అందుకోసమని ఆమె కూడా ఈమెను ఈ వరుడికి ఇచ్చి వివాహం చేయించటంలో ఆవిడ పా ఆమె పాత్ర కూడా చాలా ఎక్కువగా ఉంది అని మనకి ఈ మంత్రం ద్వారా మనకు తెలుస్తోంది. ఓ సరస్వతీదేవి, నువ్వు కూడా ఈ పాణిగ్రహణ విషయంలో అవ ప్రకర్షేణ రక్ష, ఈ పాణిగ్రహణాన్ని జాగ్రత్తగా కాపాడవమ్మా నువ్వు. సరస్వతి ప్రేదమవ అని అంటున్నాడు. ఇదం పాణిగ్రహణం ప్రావ ప్రకర్షేణావ ప్రకర్షేణ రక్ష అని చెబుతున్నాడు. అంటే ఏమిటండి అంత భయపడుతున్నాడు వరుడు అంటే? ఏమో ఏం ఏం జరుగుతుందో తెలియదు, శత్రువులు ఉంటారు కదండి ఎప్పుడు పక్కన, వాళ్ళు ఈ వివాహం పాడు చేస్తారేమో అనే అనుమానం అతనికి లేకపోలేదు. అందుకోసమే సరస్వతీదేవితో చెప్పుకుంటున్నాడు, తల్లి ఓ సరస్వతీదేవి, సరస్వతి ప్రేదమ వసుభగే వాజినీవతి. ఆవిడకు సుభగే అని ఒక విశేషణం, సౌభాగ్యవంతురాలైనటువంటి ఓ మా ఓ మాత సరస్వతీ మాత. వాజినీవతి అని ఇంకొక విశేషం కూడా వేశాడండి. అంటే వాజశబ్దం సహజంగా స్తుతి రూపంగాను అన్నం అనేటటువంటి రెండు అర్థాల్లో వాడుతూ ఉండటం ఉంది చాలా చోట్ల. ఆమెను ఉద్దేశించి చేసే కర్మానుష్ఠానాలు ఉన్నాయి. సారస్వతం సరస్వతీదేవిని సరస్వతీదేవికి ప్రధానంగా హవిర్భాగాలు ఇచ్చేటటువంటి ఇష్టులు, అటువంటి వాట్లల్లో ఆమెకు ఆహారం అన్నం అలాంటివి హవిర్భాగాలు ఇస్తారు. అవి కూడా వాజశబ్దం చేత చెప్పచ్చు. లేకపోతే మరొక మాట, వాజశబ్దం చేత స్తుతి అనే అర్థం కూడా మనం చెప్పే అవకాశాలు ఉన్నాయి. అంటే ఎక్కువగా సరస్వతీదేవిని మనం స్తోత్రం చేస్తూ ఉంటూ ఉంటాం. ఎందుకంటే ఆవిడ లేనిదే ఏముందండి అసలు, వేదాలే లేవు, మనం ఉచ్చరించడం లేదు, అసలు ఏమీ లేదు ప్రపంచకం. అందువలన ఆమె స్తోత్రాలకు మన స్తోత్రాలన్నింటినీ అందుకుంటుంది కనుక వాజినీవతి అని ఒక అర్థం చెప్పచ్చు. లేకపోతే ఆమెను ఉద్దేశించి చేసే క్రతువులో అన్నం ఆహారం పదార్థాలు ఇస్తాం కాబట్టి అవన్నీ కూడాను వాజశబ్దం చేత చెప్పబడుతూ ఉంటాయి కాబట్టి ఓ వాజినీవతి అని ఇంకొక అర్థం చెప్పచ్చు మనం. సరస్వతి ప్రేదమ వసుభగే వాజినీవతి తాం త్వా విశ్వస్య భూతస్య ప్రగాయామస్య గ్రతః. ఓ తల్లి, నిన్ను గురించి ప్రపంచకంలో అందరూ స్తోత్రాలు చేస్తూ ఉంటూ ఉంటారమ్మా. నువ్వు వేదశాస్త్ర స్వరూపురాలివి, వేదములన్నీ కూడా నీ స్వరూపమే కదా, శాస్త్రములన్నీ కూడా నీ స్వరూపమే కదా. ఇంకా ప్రపంచంలో వాంగ్మయం, శబ్ద వాంగ్మయం, అర్థ వాంగ్మయం మొత్తం అంతా కూడా నీదే, నువ్వు లేనిదే ఏదీ లేదు కదా. అలాంటి నీవు ఆ నిన్ను గురించి మేము ప్రపంచమంతా కూడా స్తోత్రాలు చేస్తూ ఉంటుంటారమ్మా. ప్రగాయామస్యగ్రత అనట. ఎందుకనంటే ఎంతో గొప్పగా స్తోత్రాలు నీ గానం చేస్తూ ఉంటుంటామమ్మా.
అందరూ కూడా గానాలు చేస్తూ ఉంటారు నిన్ను గురించి. నువ్వు మా వివాహాన్ని కాపాడవలసిందిగా కోరుతున్నాను. ఏ ఏతి ప్రదిశ సర్వాదిశోనుపవమాన అని ఈ రకమైనటువంటి మాటలన్నీ కూడాను మాట్లాడాడు. తర్వాత మై పై మంత్రంలో మాట్లాడుతూ అంటాడు, ఏ ఏతి ప్రదిశ సర్వాదిశోనుపవమాన హిరణ్యహస్త ఐరం మత్వ మస్సత్వా మన్మన సంకృణోతు. ఈ పైన మాట్లాడుతూ అంటాడు, వాయుదేవుణ్ణి ప్రార్థిస్తున్నాడు ఈ మంత్రంలో. ఏమంటాడంటే, ఓ వాయుదేవా, నువ్వయ్యా సర్వవ్యాపకుడవయ్యా. నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి అనంటూ ఉపనిషత్తులు సాక్షాత్తు బ్రహ్మగా చెప్పారండి ఆయన్ని గురించి. తక్కువదేం కాదు వాయువు. వాయువు లేకపోతే ఈ ప్రపంచం ఆగిపోతుంది అసలు. ఆయన సమస్త దిక్కులను ఆయన ఏతి ప్రదిశ సర్వాదిశోనుపవమాన అన్ని దిక్కుల్లోనూ ఆయన ప్రసరిస్తూ ఉంటూ ఉంటాడటండి. అంటే అన్ని దిక్కులు క్రమంగా ప్రసరిస్తాడా, ఒకేసారి ప్రసరిస్తాడా అని అనుమానం. లేదండి, ఒకేసారి ప్రసరిస్తున్నాడని చెప్పాలి మనం. ముందు తూర్పు దిక్కును కొంతకాలం వాయువు ప్రసరించి తర్వాత దక్షిణ దిక్కుకు వెళ్ళాడు అని నువ్వు అర్థం చెప్పావో, మళ్ళీ తూర్పు దిక్కును మళ్ళీ ప్రసరించకపోతే ఇంకా మిగతా దిక్కులు కూడా అసలు వాయువే లేకపోతే అక్కడ ఉన్న ప్రాణివర్గం అంతా కూడా నువ్వు పోతారు, చచ్చిపోతారు. వాయువు లేకపోతే ఏముందండి, ప్రాణవాయువు కదండి, ఆయన ప్రాణస్వరూపం. అలాంటి వాడు. అందువలన అన్ని దిక్కులు కూడాను ఒకేసారి నువ్వు ప్రక ప్రసరిస్తున్నావయ్యా. అందువలన ఏ ఏతే ప్రదిశ సర్వాదిశో నుపమాన హిరణ్య అస్త ఐరం మస్సత్వా మన్మన సంకృణోతు. ఈ అమ్మాయిని మన్మన సంకృణోతు, నా మనస్సు కలిగిన దానిలాగా నువ్వు చేస్తావా అని అడుగుతున్నాడు. అంటే మన్మనస్సు అంటే నా మనస్సు కలిగినటువంటిది. అదేమిటి, ఆవిడ మనస్సు ఆవిడకుంటుంది, ఈయన మనస్సు ఈవిడకుంటు ఈయనకుంటుంది. కానీ ఈవిడ మనస్సు ఈయన మనస్సు కలిగిందంటే ఆవిడ అవటం ఏమిటి అసలు, ఏమిటి అసలు ఆ మాటలేంటి అంటే అర్థం ఏంటంటే, ఇద్దరికీ వేరువేరుగా భిన్న భిన్న అభిప్రాయాలు కలిగిన మనసులు కాకుండా ఐకమత్యంతో ఇద్దరికీ ఒకటే భావాలు అలా ఉండే అలా ఉండేటట్టుగా మన్మనస్కురాలు. లేకపోతే ఇంకొకటి, మనం ఉన్నామనుకోండి, ఎప్పుడూ భగవంతుడిని మనం ధ్యానం చేస్తూ ఉంటాం. యోగీశ్వరులు ఉన్నారు, మహాత్ములు చాలామంది, తపస్సంపన్నులు. వాళ్ళ మనస్సు ఎలా ఉంటుంది అంటే భగవన్మయంగా ఉంటుంది. భగవత్ వాళ్ళ మనస్సు అంతా భగవన్మయమే, భగవంతుడిదే ధ్యానం చేస్తూ ఉంటుంది వాళ్ళ మనస్సు. అవి ఏ రకంగా భగవన్మయమైనటువంటి మనస్సులను వాళ్ళని గురించి చెబుతామో, అలాగా ఈ వధువు కూడా ఎప్పుడూ భర్తను గురించే ఆలోచిస్తూ ఉంటూ ఉండాలి. కాబట్టి భర్త విషయకమైనటువంటి మనస్సుతోనే ఆమె ఉండాలి. అలా ఉండేటట్టుగా నువ్వు చేయవలసిందిగా నేను ప్రార్థిస్తున్నాను అని వాయుదేవుణ్ణి ప్రార్థిస్తున్నాడండి ఈ వరుడు. అక్కడ మాట్లాడాడనమాట. మరొక మాట ఏమిటంటాడంటే ఆయన అని హిరణ్యహస్త అని ఒక మాట మాట్లాడాడండి. ఆయన చేతిలో డబ్బులు ఉంటాయి, ఎప్పుడు డబ్బు బంగారం ఉంటుంది ఆయన చేతిలో. అమ్మ బాబోయ్, అంటే ఆయన ఎందుకండి అలా చేతిలో బంగారం పెట్టుకెళ్తాడు ఆయన? అంటే చేతులకు పెట్టుకుంటాడా, చేతిలో పెట్టుకుంటాడా? కాదండి, చేతిలో పెట్టుకుంటాడు. ఎందుకని అంటే భక్తులైన వాళ్ళకి ఇవ్వటం కోసమని రెడీగా ఉంటాడట. అంటే మనం భక్తులున్నామనుకోండి, మనం ప్రార్థించామనుకోండి, మీ ప్రార్థన నాకు అర్థమైంది, సమయం వచ్చినప్పుడు ఇస్తాలే వెళ్ళండి అనొచ్చు కూడా సహజంగా. కానీ ఆయన అట్ట అనట్ట, వెంటనే ఇవ్వాలనే ఉద్దేశంతో చేతిలో రెడీగా పెట్టు కూర్చుంటాడట పాపం ఆయన. వాళ్ళు ధ్యానం చేసి ఆయన స్తోత్రాలు చేసి చేశారు అనుకోండి, వెంటనే ఇదిగో బంగారం తీసుకో. అంబా, ఎంత గొప్ప విషయం అండి అది. అలా ఉండాలి. కానీ మనం ఇవాళ అడిగామనుకో, పది సంవత్సరాల తర్వాత అవకాశం వస్తే మళ్ళీ చూస్తారంటే ఏంటది, ఎందుకండి అటువంటి వరాలు? ఏమో. వాయుదేవుడు అలాంటి వాడు కాదండి. ఆయన శీఘ్రగామని మనకు మంత్రాల్లో ఒక చోట చెప్పిందండి. వాయు వాయు వాయుజగ్గు శ్వేతమాల భేత భూతికామో వాయురు వై క్షేపిష్ఠా దేవత వాయుమేవ స్వేన భాగధేయేనోపధావతి. వాయుదేవతను ఉద్దేశించి ఒక యాగం చెప్పిందండి. అక్కడ అన్నారు, ఏమయ్యా ఇంతమంది దేవతలు ఉంటుండగా ఈ వాయువే దొరికాడా నీకు, ఈయన్నే ఉద్దేశించి ఎందుకు చేస్తున్నావు అని అడిగారు ఎవరో. అడిగితే ఆయన చెప్పాడు, కాదండి ఆయన వాయురువై క్షేపిష్ఠా దేవత అన్నాడండి. మహాశీఘ్రం అండి, మహావేగం మనిషికి. మనకు పని కూడా అంత వేగంగా చేసి పెడతాడండి. ఇవాళ అడిగామనుకోండి వెంటనే మళ్ళీ దీనికోసం వెనక ముందు చూసుకోవటం, రేపు చూద్దాంలే అంటాం, ఎల్లుండి నన్ను కలువు అంటాం, ఇలాంటి మాటలు పిచ్చకబుర్లు అవి ఉండవండి ఇంకా ఆయన దగ్గర. అందువలన అలాంటి వాడు. అందుకోసం ఏం చేస్తాడంటే ఎప్పుడు బంగారం చేతిలో పెట్టుకు బయలుదేరతాడట. ఎవరన్నా దొరికి మంచివాళ్ళు వాళ్ళు స్తోత్రాలు చేస్తే వెంటనే వాళ్ళకి ఇచ్చేస్తాడట. ఆయన హిరణ్యహస్త అని బిరుదుంది ఆయనకి. మరొకటి ఐరమ్మహ అని ఒక బిరుదుందండి. ఐరమ్మహ అంటే అర్థం ఏమిటి అని అడిగా. అంటే ఇరా అంటే అన్నం, అంటే ఆ అన్నాన్ని ఆయన సమకూర్చేవాడు కాబట్టి ఇరం ఇరమ్మహ. అలాంటి వాడికి స్నేహ అగ్నిదేవుడని, ఆయనకి ఈయన స్నేహితుడు కాబట్టి అగ్నికి వాయువు తోడు అంటుంటారు చూడండి, వాళ్ళిద్దరు స్నేహితులు. ఇంకా వారిద్దరు ఒక చోట ఉన్నారంటే ఇంకా మిగిలేది ఏముండదు అక్కడ. అంటుకుంది, అక్కడి నుంచి వాయువు వచ్చాడు, చూసుకో మొత్తం ఆ ప్రాంతం అంతా కూడా మాడి బూడిదైపోతుంది ఆఖరు. అలాంటి వాళ్ళు వాళ్ళు. కాబట్టి ఆయన స్నేహితుడు కాబట్టి ఆయన ఐరమ్మహ అని అన్నారండి. ఏమిటండి ఈ మాటకు అర్థాలు ఏమిటి అని అసలు అగ్ని అన్నాన్ని పుట్టించటం ఏమిటండి? ఇరాం అన్నం మీయతే కరోతీతి ఇరమ్మహ అగ్ని అని అర్థం రాశాడు. అన్నాన్ని చేస్తాడట. అంటే అగ్నిలో మనం హోమం చేస్తే వెంటనే అది ఆయన ఆదిత్యుడి ద్వారా వర్షాన్ని కురిపించి పంటల పండి మనకు అన్నం ఇప్పిస్తాడనమాట. ఆయనకి స్నేహితుడైనటువంటి వాయువు కూడా, వాయువు ఐరమ్మ, ఆయన కూడా అలాంటి వాడే. ఆయన కూడా అన్నం ఇస్తాడా? ఎందుకు ఇవ్వడండి? కారీరేష్టి అని ఒకటి ఉంది వేదాలలో. అంటే అది వర్షాన్ని సంపాదించేటటువంటి ఇష్టి అనమాట. వర్షాన్ని కురవకపోతే ఈ ఇష్టి చేస్తూ ఉంటారు. దాంట్లో అంటాడు, పురోవాతమేవ జనయతి వరుషస్యావరుద్ధైవాత నామాని జుహోతి వాయుర్వై వృష్ట్యా ఈశే వాయుమేవ స్వేన భాగధేయేనోపధావతి అని అంటారండి. ఆయన పశ్చాద్వాతం ప్రతిమీవతి పురోవాతమేవ జనయతి వరుషస్యావరుద్ధి అని అంటాడు. వర్షం కురవడం కోసమని పురోవా పశ్చాద్వాతం ప్రతిమీవతి పడమట గాలిని అరికట్టి తూర్పు గాలిని సృష్టిస్తాడట ఆయన. తూర్పు గాలి వేసినట్టయితే మనకు వర్షం కురుస్తుంది. పురోవాతమేవ జనయతి వరుషస్యావరుద్ధి, పడమట గాలి వేస్తే ప్రతిబంధకం, దాన్ని పోగొట్టేస్తాడు. పురోవాతాన్ని సృష్టిస్తాడు. వాతనామాలని వాయువుని గురించి కొన్ని హోమాలున్నాయి. వాయుమేవ స్వేన భాగధేయ పురోవాతో వర్షం జన్వరావృత్స్వాహ వాతావద్వర్షం అంటూ ఈ రకంగా కొన్ని హోమాలు కూడా చేస్తారండి. ఎంత ఉపకారం చేస్తాడో మహానుభావుడు అన్నం మనకి అన్నం ఇప్పించటంలో ఆయన పాత్ర చాలా పెద్దదండి. అటువంటి వాయువుని గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ ఈ ఈ మంత్రంలో. ఈ వరుడు వధువుని గురించి తనకి సహాయంగా ఉండమని ఆ వాయువు యొక్క అనుగ్రహాన్ని కోరటం కోసమని అతను అనేటటువంటి మాటలు ఏ ఏతి ప్రదిశ సర్వాదిశో నుపవమాన హిరణ్యహస్త ఐరం మత్వ మత్సత్వా మన్మనసం కృణోతు అని అన్నాడండి. అంటే ఇంతవరకు కూడా మనం విన్నటువంటి మాటలు చూచినట్లయితే దీంట్లో దేవతలందరూ చాలామంది, భగుడు, అర్యమ, సవిత, అశ్విని దేవతలు, సరస్వతీదేవి, వాయువు మొదలైన వాళ్ళు, వీళ్ళందరూ కూడాను ఈమెను, ఈ వధువుని, ఈ వరువుకి వరుడికి వాళ్ళు సమకూర్చారన్నమాట. అంటే నాకు ఒక అనుమానం అండి, ఈ ప్రపంచంలో వివాహాలు మనం చాలా చూస్తూనే ఉన్నాం. దానికోసమని ఎవరో కొంతమంది పెడతారు, వాళ్ళ కుటుంబాన్ని గురించి తెలుసుకుంటారు.
వీళ్ళ కుటుంబాన్ని గురించి వాళ్ళకి చెబుతారు, వాళ్ళ కుటుంబాల గురించి చెప్పి మధ్యవర్తిలో కొంతమంది అనుసంధానం చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళను కొంతమంది మామూలుగా చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది పెళ్ళిళ్ళు పేరయ్యని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. సరే, ఎవరైతే మనకెందుకు వాళ్ళు కూడా వదిలిపెట్టేయండి. ఇంతకీ వీళ్ళు వాళ్ళ కుటుంబాలు గోత్రాలు అవన్నీ కూడా తెలుసుకుని అవి చేస్తూ ఉంటూ ఉంటారు. కాబట్టి వీళ్ళే సమకూరుస్తున్నారు అని నాకు అనిపిస్తోందండి. వేదమంత్రాలు కనుక చూసినట్లయితే ఈ దేవతలందరూ సమకూరుస్తున్నారు అని ఇక్కడ వినపడుతోంది. బయట మాటల మాటలన్నీ వింటుంటేనేమో ఒక ఆయన ఎవరో, ఏమండి ఈ పెళ్ళి ఎలా జరిగిందండి, ప్రతి వాళ్ళకి ఏదో ఒక సంఘటన ఉంటూ ఉంటుంది. ఏమండి ఈ అబ్బాయి పెళ్ళి మీకు ఈ అమ్మాయి వీడి సంబంధం మీకు ఎలా కుదిరిందండి అని కొంతమంది మధ్య మధ్యలో అడుగుతుంటుంటారు. ఏం లేదండి, మా పక్క ఇంటి వాళ్ళు వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఈ అబ్బాయి మంచి పిల్లాడని చెప్పి వాళ్ళకి ఎవరో వాళ్ళ బంధువుల గురించి చెప్పి వెళ్ళారండి, అందుకోసం జరిగిందండి ఒక ఆయన అంటాడు. ఇంకో ఆయన అంటాడండి, వాళ్ళు ఎవరు ఎక్కడో సభలో చూశారండి, లేకపోతే ఎక్కడో ఏదో పెళ్ళిళ్ళో చూశారండి, ఏదో చెప్తారు ఇవన్నీ కబుర్లు. అందువలన ఇలా వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా మొత్తం మీద ఏదో సంబంధాలు కుదిరినాయి అనే మాటలు లోకంలో వినపడుతున్నాయి. కానీ వేదమంత్రాల్లో చూస్తేనేమో దేవతలే చేస్తున్నారని కనపడుతున్నాయి. దీంట్లో ఏది సత్యం అంటారు? నాకు అనుమానం అసలు. అంటే నేను అనుకోవటం రెండూ సత్యమే అని నేనంట. అదేంటండి, ఎలా కుదురుతుందండి? ఏం లేదు, ఆ దేవతలు స్వయంగా వచ్చి ఫలానా వారింటికి వచ్చి ఫలానా వారి అమ్మాయింది మీ అబ్బాయికి చేసుకోండి అని వాళ్ళు వచ్చి మాట్లాడతారు వీళ్ళతో. అసలు వాళ్ళు ఎవరికి కనపడరుగా. అందుకోసమని మరి వాళ్ళు కనపడపోయినప్పుడు మరి వాళ్ళు సమకూర్చారని ఈ మంత్రాలన్నీ ఎందుకు చెబుతున్నాయి అంటే, వాళ్ళు వీళ్ళల్లో ప్రవేశించి ఎవరినో ఒకళ్ళని మధ్యలో ఒక అనుసంధాతను ఒకటి పెడతాడు దేవుడు, వాళ్ళల్లో ప్రవేశించి వీళ్ళని సమకూర్చడం ప్రయత్నం అంతా కూడా వాళ్ళు దేవతలు చేస్తారు అని మనం అంగీకరించాలి. లేకపోతే ఈ మంత్రాలన్నీ ఏమవుతాయి? లేదు, ఒకవేళ ఇంకో మాట, ఏదో ఒక దేవత ఈ సంబంధం కుదిరింది కుదిరిచ్చింది, తర్వాత తర్వాత ఆ వివాహ కాలంలోకి వచ్చేటప్పటికల్లా ఆ ప్రధాన హోమం కానీ, ప్రవేశ హోమం కానీ, స్థాళీపాకం కానీ, గంధర్వ స్థాపన కానీ, ధ్రువ నక్షత్ర దర్శనం కానీ, అరుంధతి దర్శనం కానీ, లేకపోతే సప్తపది కానీ, అబ్బో ఎన్ని విశేషాలు చెప్పలేం మనం దీంట్లో. వీట్ల ఇటువంటి సందర్భాలలో ఆ దేవతలందరూ వచ్చేసేసి వీళ్ళకి పరిపూర్ణమైనటువంటి సహకార సంపత్తులను అందిస్తారండి. అందించి వీళ్ళకి వివాహం పూర్తయ్యేటట్టుగా చేస్తారన్నమాట అని కూడా మనం చెప్పినా చెప్పచ్చు. ఇదిగో ఈ రకంగా గృహ్ణామి తే సుప్రజాస్వాయ హస్తం మయా పత్యా జరదష్టిర్యథాసహ అనే మంత్రం దగ్గర నుంచి ఇప్పుడు ఏతి ప్రదిశ సర్వాదిశోనుపమాన అనే మంత్రం దాకా ఎంతమంది దేవతలందరూ దేవతల యొక్క సమక్షంలో వాళ్ళ వాళ్ళ ఆలోచనలో వాళ్ళ వాళ్ళ మహిమల ద్వారా, వాళ్ళ సంకల్పాలను బట్టి, వాళ్ళ అనుగ్రహాన్ని బట్టి ఈ వధూవరులకు ఉభయులకి కూడాను వివాహం జరుగుతోందని, తద్వారానే జరిగిందనేటటువంటి విషయాన్ని మనం అంగీకరించాలండి. ఇకపోతే ఈ పైన సప్తపది అనేటటువంటి ఒకానొక ప్రక్రియ, ఏడు అడుగులు వధువు వరుడితో పాటు వేయుట. అబ్బో ఈ సప్తపది సప్తపది అని ప్రపంచంలో చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. అవసరమే, అది లేకపోయినట్లయితే మరి వధూవరులకు ఉభయులకి కూడాను స్నేహం ఏర్పడదుగా. దాని గురించి మాట్లాడుతూ సఖ్యం సాప్తపదీనం స్యాత్ అంటారు చాలామంది మహాకవులు కూడా చెప్పే కబుర్లు ఇవే. సాప్తపదీనం అంటారు. సఖ్యం అంటే ఏంటి? ఏడు మాటలు మాట్లాడితే స్నేహం ఏర్పడుతుంది. మనం ఎవరూ ఎరగమనుకోండి, వాడి మొహం వీడి తెలియదు, వీడి మొహం వాడికి తెలియదు. కానీ ఎక్కడో కలిశాడు రైల్లో, అక్కడి నుంచి ఏదో కబుర్లు నాలుగు మాటతో, ఏమంటే ఫలానప్పుడు మనం కలిసాం కదా, బాగున్నారా మీరు, ఏమిటో ఆ రోజున వీడికి ఏం తెలిసిందో వాడికి ఏం తెలియలేదో తెలియదు. కానీ అట్లా నా ఏడు పదాలు మాటలు మాట్లాడితే స్నేహం ఏర్పడుతుందని కొంతమంది చెబుతారు. ఏడు అడుగులు కలిసిమెలిసి వేస్తే స సాప్తపదీనం అవుతుంది అని ఇవి పెళ్ళిళ్ళలో చెబుతారు. కాబట్టి ప్రకృతంలో మనం ఏడు అడుగులు ఆమెతో ఆయనతో పాటు ఆమె వేస్తుందని ఆ దాని విక్రమం అంటాను నేను సంస్కృతంలో. దాని మహావిష్ణువు యొక్క అనుగ్రహం ఎలా ఉంటుందో ఏమిటో ఈ మంత్రాల్లో ముందు చెబుతారు. ఆ సప్తపదిని గురించిన విచారణ మనం తర్వాత చెప్దాం.